Welcome to Vision5 TV. Super star Rajinikanth చివరిగా లాల్ సలాం సినిమాలో కనిపించారు. అయితే ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర డిజాస్టర్గా నిలిచింది. ఇందులో గెస్ట్ రోల్ చేశారు రజనీ. ఇక జైభీమ్ ఫేమ్ డీజే జ్ఞానవేల్ దర్శకత్వంలో వెట్టయన్ అనే చిత్రం చేస్తున్నారు. ఈ చిత్రంలో అమితాబ్ బచ్చన్, ఫాహిద్ ఫాసిల్, రానా దగ్గుబాటి, మంచు వారియర్, దుషారా విజయన్, రితికా సింగ్ వంటి స్టార్ కాస్టింగ్ ఉంది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంతో సాగుతుంది. అక్టోబర్లో ఈ చిత్రాన్ని గ్రాండ్గా రిలీజ్ చేస్తామని మూవీ టీం ఇదివరకే ప్రకటించింది. అయితే తాజాగా రజనీకాంత్ స్వయంగా వెట్టయన్ రిలీజ్ డేట్ను ప్రకటించారు. ఓ స్వామిని కలిసిన రజనీ ఆయనతో మాట్లాడుతూ వెట్టయన్ రిలీజ్ డేట్ చెప్పారు. వెట్టయన్ కోసం తన పోర్షన్ పూర్తి చేశానని, పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయని రజనీ తెలిపారు. ఇందుకు సంబంధించిన వీడియో వైరల్ అవుతుంది. అయితే ఆసక్తికరంగా జూనియర్ ఎన్టీఆర్, కొరటాల శివ కాంబోలో వస్తున్న pan Indian action drama Devara part 1 కూడా అదే తేదీన విడుదల కాబోతుంది. టాలీవుడ్లో అత్యంత భారీ అంచనాలు ఉన్న ప్రాజెక్టులో ఇదొకటి. మరి దేవరను ఢీకొట్టేందుకు వెట్టయన్ రెడీ కావడంతో ఎవరిది పైచేయి అవుతుందనేది ఫ్యాన్స్ ఆతృతగా ఎదురు చూస్తున్నారు.